Good morning friends, welcome to Swetha YouTube channel. నేను అట్లతద్ది నోము ఉద్యాపన చేసుకున్నానండి. అది ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది మీకు చెప్తాను. అంతకన్నా ముందు ఈ వీడియో కనుక లైక్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకు తప్పకుండా వస్తుంది. ముందు రోజు నైటే పదకొండు పోచలు పదకొండు మందికి తోరణాలు రెడీ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. పదకొండు మందికి తోరణాలు కట్టాలి కదా, పువ్వులతో రెడీ చేసేసుకున్నాము పదకొండు మందికి. ఆ తర్వాత గోరింటాకు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ రెండు చేతులకి మంచిగాను. పెట్టేసుకున్న తర్వాత ఆ రోజు ఇంకా అయిపోయింది, నిద్రపోయాము. ఆ మన్నాడు ఆ నెక్స్ట్ డే అట్ల తద్దినాడు వినాయకుడు పూజ చే వినాయకుడికి గౌరీదేవికి అన్నీ పూజ చేసుకోవడానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, గంధం అన్నీ రెడీ చేసుకుని పూజ చేసుకున్నాను మంచిగాను. కథ కూడా చదివాను, చదువుకున్నాను ఫ్రెండ్స్. అదే కథ మీకు దీంట్లో పెట్టాను, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకో చదువుకుంటారనేసి వీడియో చూసి మంచిగా పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత అట్లు రెడీ, పదకొండేసి మందికి పదకొండుగా అట్లు రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. దాంతోపాటు బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ, నల్లపూసలు వాయనానికి ఇచ్చినవన్నీ రెడీ చేసుకున్నాను. అప్పుడు ముత్త రెడీ చేసుకున్న తర్వాత ముత్తైదులు వచ్చారు. ముత్తైదులు పోయి కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి కుంకుమ పెట్టాను. పెట్టిన తర్వాత ఒక్కొక్కరికి అట్లు, నేను ఇచ్చిన తాంబూలం అన్నీ కలిపి ఇచ్చి, నేను తోరం కట్టుకు రెడీ చేసుకున్నాను కదా, ఆ తోరం చేతికి కట్టేశాను. చేతికి కట్టేసిన తర్వాత ఒక్కొక్కరికి కట్టేసి ఆ తాంబూలం ఇచ్చేసి నెమ్మది అందరికీ ఆ పదకొండు మందికి ఒక్కొక్కరికి చొప్పున ఇచ్చేసాను. ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది మీకు మంచిగాను. ఒక్కొక్కరి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఇచ్చేటప్పుడు ఇస్తున్నామ్మా వాయనం, పుచ్చుకుంటున్నామ్మా వాయనం అని త్రీ టైమ్స్ చెప్పాను. చెప్ చెప్పి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను మంచిగాను. పదకొండు మంది దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర అలాగా తీసుకుంటూ వచ్చేసాను, ఇస్తూను. అది ఇస్తున్న వీడియో అయితే ఇచ్చాను కదా ఫ్రెండ్స్. మంచిగా ఆశీర్వాదం అయితే ఇచ్చారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది మంచిగా. అది ఆ పూజ అన్నీ ఇచ్చిన తర్వాత అందరూ అందరూ మంచిగా నన్ను ఆశీర్వదించిన తర్వాత కొంతసేపు కూర్చున్నారు వాళ్ళు. కూర్చున్న తర్వాత వెంటనే కూర్చుని తీసుకున్న వెంటనే అందరూ కూర్చున్నారు. గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఉండ్రం కూడా ఇచ్చామన్నమాట వినాయకుడిది. అవన్నీ ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం తీసుకున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత వాళ్ళు భోజనం చేసేసి వెళ్ళిపోయారనమాట. భోజనం చేసిన వీడియో అయితే నా దగ్గర మిస్ అయింది. భోజనం పెట్టేసి మొత్తం అందరికీ అని ఒక్కొక్కరికి పెట్టేసి పిండి వంటలన్నీ రెడీ చేసి భోజనం పెట్టేసిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడితో కంప్లీట్ చేసేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే thank you for watching.